హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి అలానే ఆప్షన్ను కూడా క్లిక్ చేయండి.
మీరు దాన్ని
అప్పుడు నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాము.
బాబు
హాస్టల్కి వెళ్తాడని చెప్పేసి ఏమైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇక్కడ కర్జలు చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. ఇది సాటర్డే రోజు వెహికల్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా మనది. అప్పుడు ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేసి అందరం అయితే భోజనం చేసేసినాం.
ఇంకా
మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నా. నువ్వులైతే మంచిగా దూరగా వేయించుకున్నానండి. నేను అన్నీ అందాజతోటే వేసుకున్నా. ఇక్కడ మెజర్మెంట్స్ ఏమీ చెప్పట్లేదు మీకు. మీరు మీరు తినేదాన్ని బట్టి ఎన్ని చేసుకుంటారో స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ ఏమి కాదండి, ఈజీగానే ఉంటుంది, చిన్నపిల్లలైనా చేసేయచ్చు అనమాట. అందుకోసం నేను మెజర్మెంట్ అయితే ఏమీ చెప్పలేదండి. నాకు తగ్గట్టుగా పిల్లలకు కొంచెం స్వీట్ తింటారో అంత షుగర్ అయితే మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసి అందులో వేసేసిన.
ఇంతవరకు
ఇంకా కొబ్బరి పొడిని కూడా వేసిన అన్నమాట. ఎంత తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము.
ఇంకా బెల్లం
బెల్లంతో చేద్దాం అనుకున్నా కానీ మమ్మీ అంత టేస్టీగా అనిపించదు నాకు, మా ఫ్రెండ్స్ కూడా అని చెప్పేసి షుగరే వేసి చేయమని చెప్పిండు అనమాట బాబు. అందుకోసం అయితే షుగర్తో చేసిన, ఇంకా మైదా పిండితో చేసిన అన్నమాట. నాకైతే అసలు మనస్ఫూర్తిగా సాటిస్ఫైడ్ అయితే లేదు, ఎందుకంటే షుగర్ అంత మంచిది కాదు, మైదా పిండి కూడా హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. ఏం కాదు మమ్మీ, రోజు తింటున్నామా మేము ఫ్రెండ్స్ అందరం తింటే టూ డేస్లో అయిపోతాయి కదా, టేస్టీగా ఉండాలని చెప్పేసి బాబు ఇట్లా చేయమన్నాడు అనమాట.
ఇప్పటికి రోజు
ఇంకా తన కోసం అయితే చేయాల్సి వచ్చింది. ఎక్కువ నేను కర్జలు చేసినప్పుడు గోధుమ పిండితోనే చేస్తానండి, బెల్లం వేసి. అట్లా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు అయితే అయినాయి అనమాట. అవి అవి పక్కన పెట్టేసిన.
ఇంకా రెండు
స్వీట్ స్నాక్స్ ఐటమ్ అవుతుందని చెప్పేసి ఒకటి కారపుది చేద్దామని చెప్పి ఇలా అటుకులను అయితే తాలింపు చేస్తూ ఉన్నానండి. మీరు చుడువ అంటారా, దీన్ని ఏమంటారో నాకైతే అర్థం కాదు. మేమైతే అటుకులను అయితే అంటామండి.
పోపు అటుకు
అట్లా తాలింపు చేస్తూ ఉన్నాను అనమాట అటుకులని. పల్లీలు ఫస్ట్ మంచిగా దూరగా వేయించి పక్కన తీసేసుకున్న ఒక బౌల్లో. ఇంకా ఇలా పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, దానిని కూడా దూరగా వేయించుకున్న, పచ్చి పచ్చిలాగా ఉంటుంది మనం అలాగే వేస్తే, అందుకని చెప్పేసి. ఇంకా అటుకులను కూడా సిమ్లో పెట్టేసుకొని కరకరలాడేంత వరకు నేను మంచిగా దూరగా వేయించుకున్నాను అనమాట. కలర్ చేంజ్ కాకుండా మనం ఇట్లా కొన్ని నోట్లో వేసుకొని నములుతూ ఉంటే కరకర సౌండ్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని కూడా అన్నమాట.
పక్కకు పెట్టేసుకున్నాను.
ఇక తాలింపు స్టార్ట్ చేసేసిన. కొంచెం ఆయిల్ వేసి పల్లీలున్ను పుట్నాలు వేయించిన కదా, అదే ఆయిల్లో అవి తీసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసిన.
ఇలా కచ్చ
పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా వేసుకుంటే అటుకుల పోపు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి.
మీరు ఒకవేళ
ఒకవేళ చాలా రోజులు నిల్వ ఉండాలి, కరకరలాడుతూ ఉండాలి, లేక ఎటైనా మీరు జర్నీ చేసినప్పుడు చేసుకొని వెళ్తూ ఉన్నప్పుడు కూడా మనము ఆనియన్ ముక్కలు వేస్తే ఏమవుతుందంటే కొంచెం మెత్తబడ్డట్టు అవుతాయండి అటుకులు అనేవి. అట్లా కాకుండా మీరు ఆనియన్స్ అవాయిడ్ చేసి ఈ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని చేసుకోండి. ఇప్పుడు అందులోకి నేను పసుపు కూడా వేసి పసుపు కొంచెం ఫ్రై అయినట్టు అయిన తర్వాత అవన్నీ కలుపుతూ ఉన్నాను అనమాట. బాబు వచ్చేసి మేము మాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయిపోతాయి కదా మమ్మీ, చాలామంది ఉంటాం కదా, ఆనియన్ ముక్కలు మధ్య మధ్యలో ఫ్రై చేసినవి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి, వేయమంటే వేసిన అనమాట.
తనకి
పోపటుకులు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సున్నుండలు చేస్తున్నానండి, మినప సున్నుండలు. మనం పొట్టు మినపప్పుతో మనము వేయించి మంచిగా పౌడర్ చేసుకోవాలన్నమాట. నేను గిర్ని దగ్గర పట్టించుకురమ్మని చెప్పిన బాబును, ఇందులో కూడా షుగరే కలిపిన, ఇంకా నెయ్యి వేడి చేసి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మీకు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. మా బాబు ఇలాచి పౌడర్ తినడు కాబట్టి అలా సింపుల్గా చుట్టేసిన. ఈ రెసిపీ కావాలంటే నేను ఓల్డ్ వీడియోస్లో క్లియర్గా షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టినా అండి, కావాలంటే చూడండి సున్నుండల వీడియో.
పచ్చళ్ళు కూడా
కూడా ఇలా బాక్సెస్లో పెట్టేసిన అండి. ఇంకా బాబు నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతాడు, అందుకోసం అయితే ఇలా అవి కొన్ని అవి కొన్ని అయితే చేసి మంచిగా బాక్సుల్లో సర్ది పెట్టేసిన అన్నమాట. నాకు ఈ పనంతా అయిపోయేసరికి చాలా నైట్ అయిపోయిందండి, కొంచెం కష్టమే అనిపించింది. ఇంకా పాప చాలా హెల్ప్ చేసింది నాకు. అట్లయినా కూడా కొంచెం టైం అయితే పడుతుంది కదా, కొన్ని కొన్ని చేసినా కూడా త్రీ టైప్స్ ఆఫ్ స్నాక్స్ కాబట్టి టైం అయితే చాలా పట్టింది. మీరు టైం చూసినట్లయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి.
ఆల్రెడీ
ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతూ ఉన్నారన్నమాట మంచిగా. ఇంకా నేను లైట్స్ ఆఫ్ చేసేసి నేను కూడా ఫేస్ వాష్ చేసేసుకొని పడుకుంటానన్నమాట. చూసిరు కదా నా ఫేస్ ఫుల్గా నిద్ర అయితే వస్తుందండి, కొంచెం అలసటలాగా ఉంది. కాకపోతే మన పిల్లలకు మనం మన చేతులతో చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. అసలే ఈ సీజన్ అయితే బయట ఫుడ్ అస్సలు మంచిది కాదు. ఇంకా రూమ్లో ఉన్న పిల్లలకి కూడా చెప్పాను అనమాట, బయట ఫుడ్ ఏమీ తినకండి అని చెప్పేసి ఫోన్ చేసినప్పుడల్లా నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ సీజన్లో మాత్రం అస్సలు బయట ఫుడ్ తీసుకోకండి, స్నాక్స్ అయినా ఏవైనా కూడా.
మనం ఇలా జాగ్రత్త జాగ్రత్త అని అనుకుంటూ ఉంటామండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వచ్చేటివి అసలు తప్పట్లేదు. ఈ సీజన్లోనైతే డెంగ్యూ, టైఫాయిడ్, ఇంకా మలేరియా ఏమో ఏమో జ్వరాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా మనం చిన్నగా ఉన్నప్పుడు ఫీవర్ వస్తే ఒక ట్యాబ్లెట్ కానీ లేక ఆర్ఎంపీ డాక్టర్తో ఒక ఇంజెక్షన్ వేయించుకుంటే సరిపోయేది. ఇంకా ఇప్పుడైతే అట్లా కాదు, హాస్పిటల్లో అడ్మిట్ కావడమే, వేలు వేలు ఖర్చు కావడమే. ఇంకా మనం కూడా ఎక్కువ సఫర్ అవుతూ ఉన్నాము. ఖర్చు పక్కన పెడితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది కదండి. అందుకోసం ఇంకా జాగ్రత్తగానైతే ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా తప్పేటివి అయితే తప్పవు, కానీ మా ఏదో మన తృప్తి కోసం అయితే మనం కొంచెం అలా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక బాబు రెడీ అయిపోయిండు.
అలా అప్పుడప్పుడు అట్లా కొట్టుకున్నట్టు చేస్తూ ఉంటారు, మళ్ళీ వెంటనే మాట్లాడుకుంటారండి. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బాబు ఎప్పుడు ఇంట్లో ఉండడు కాబట్టి అట్లా కొంచెం సంతోషంగా ఉంటుంది. అన్న చెల్లెళ్ళు అంటే అంతే కదండి, ఎంత కొట్టుకున్నా ప్రేమతోటే కొట్టుకుంటారు కదా.
లొల్లి ఆనంద దగ్గరికి పోయినావు నువ్వు కాదానే కావాలని.
మీ ఇంట్లో కూడా అంతేనా? నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
బాయ్, జాగ్రత్త. మళ్ళీ ఎప్పుడు వస్తావు? పల్లికే బుక్తాను నాన్న, కొన్ని కొంచెం పోపోయినావు.
ఛీ, మట్టి వచ్చింది రాకి.
రాఖీకి వస్తావా?
తీయలే అందుకే. నాని బాయ్ నాన్న, జాగ్రత్త, మంచిగా చదువుకో.
బాయ్.
ఏంటిది, ఏమైంది?
ఏం చేసుకుంటావు?
ఏమో డాడీ మీకు అన్నాడు. తీయ అన్నిటికీ తీసింది ఒక్కటి ఎట్లుంటుంది?
వెనక ఏడ కూర్చుంటావు నాన్న?
అంకుల్ వస్తాడు. చెప్పాను.
నాని
బాయ్.
నాని బాయ్, మంచిగా చదువుకో, మంచిగా తిని బిడ్డ.